అందరికీ నమస్కారం. నేను మీ Kavitha agriculture and blogs అండి. Please support my channel. మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు మేల్ ఫీమేల్ పెట్టుకున్నాం కదండి, దాంట్లో నాచు ఎలా తొలగించాలి, దానికైతే ఏమేమి అవసరం, అది ఎలా కట్టుకోవాలి, అది కట్టుకున్న తర్వాత దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది అయితే మొత్తం డీటెయిల్స్గా చెప్తానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా అండి. అది దీనికి ఏమేమి అవసరం, ఎంత దూరం నుండి ఎంత కట్టుకోవాలి, ఎంత కట్టుకొని ఎలా తీసుకెళ్ళాలి, ఆ విధంగా తీసుకెళ్ళడం వల్ల నాచు ఎలా తొలగిపోతుంది, నాచుతో పాటుగా చిన్న చిన్నగా కలుపు మొక్కలు కూడా తొలగిపోయేటట్టు మనకైతే చాలా యూజ్ అంటే యూజ్ అవుతుందండి. సీడ్ పొలాలు పెట్టుకున్న వాళ్ళకు చాలా లాభం అండి. ఎందుకంటే మనం నాచు తీసేయడానికి చాలామంది కూలీలు అవసరం ఉంటుంది కదా. ఆ కూలీలు ఏ అవసరం లేకుండా మనం ఒక్కరమే రోజు ఒక ఎకరం 2 ఎకరాలు దింపుకునే అంత యూజ్ఫుల్ వీడియో ఇదైతే. దీన్ని మాత్రం ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. Thank you for watching. టోటల్గా చూసేయండి వీడియో అయితే. చూస్తున్నారండి, ఇదేనండి మేము తయారు చేసుకున్న యంత్రం అయితే. ఇది ఏ విధంగా తయారు చేశారంటే, నేనైతే ఆ రోజు పొలం దగ్గరికి రాలేదు, మా సార్ అయితే రెడీ చేశాడు దీన్ని. దీన్ని ఎట్లా అంటే 2 మగవారి బెడ్లు, 2 ఆడవారి బెడ్లకు సరిపోయేంత ఒక పైప్ అయితే తీసుకున్నామండి. ఈ పైపు ఏదో కాదండి, మనం మోటార్లు కాడ వేస్తాం కదండి, మేమైతే డ్రిప్ పైప్ అండి, బెండ చెట్లకు కట్టే డ్రిప్ పైప్ అయితే కొంచెం పెద్దదైతే తీసుకున్నామండి. చూస్తున్నారా, ఇగో మగ బెడ్లకును ఆడబెడ్లకు సరిపోయేంత పైపు మేము తీసుకున్నామండి. చూస్తున్నారు కదండి, ఇది ఓన్లీ మన పైప్ అండి. మన వాటర్ వేసుకునే కాడ పొలాలకు వేసుకునే పైపులు ఉంటాయి కదండి, అవే పైప్ అండి. దాన్ని కొంచెం పెద్దదిగా తీసుకోవాలి. దానికి అవసరమయ్యేది ఒక పెద్ద పైపు. ఆ పైపు తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటిదంటే ఒక చీర అయితే తీసుకున్నామండి మేము, పెద్ద చీర. నా చీర ఉంది కదండి, నా చీర తీసుకొని దాన్ని ఒక హాఫ్ మీటర్ సైజు పొడవులా కట్ చేసుకున్నామండి. హాఫ్ మీటర్ ఉంటుంది అంతే. దాన్ని ఒక 4-5 ఇంచులు వెడల్పుతోటి హాఫ్ మీటర్ పొడవుతోటి కట్ చేసిండు. కట్ చేసిన తర్వాత మనకి ఎంత ఇంతే ఉందండి ప్లేస్, ఒక 4-5 ఇంచెస్కు, ఓన్లీ 4-5 ఇంచెస్కు ఒకటి ఇలా కట్టుకున్నామండి. మొత్తం ఆ చిన్న చిన్న పీసులుగా కట్ చేసినది మొత్తం ఇగో ఈ విధంగా పైపుకు మొత్తం కట్టేసామండి. ఇక్కడ నుండి అక్కడికి లాస్ట్ వరకు కూడా ఎన్ని పట్టినాయి అంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 దాకా కట్టుకున్నామండి. చూస్తున్నారు కదండి, ఇగో ఈ విధంగా.
మొత్తం ఆ పైపు అటు నుండి ఇటు ఇగో ఇక్కడిక్కడ అక్కడక్కడ కట్టేసుకోవాలండి. కట్టేసుకున్న తర్వాత ఏంటిదంటే మెయిను మనకు ఈ పొలంపై ఉన్న నాచు అంతా చూస్తున్నారు కదా నాచు, ఆ నాచు అటు ఇటు కదలాలంటే ఈ క్లాత్లో కొసలకు ఆల్రెడీ మా ఆయన మూడేసి పెట్టాడంతా, కొంచెం కూడా లాగేశాడు అన్నట్టు. నేను రాలేదు నిన్న, అప్పటికే ఈయన మొత్తం క్లోజ్ చేసేయండు పని వర్క్ కూడా. ఇగో ఇలా చిన్న చిన్న బండరాళ్ళు ఉంటాయి కదండి, ఆ బండరాళ్ళని అయితే మొత్తం ఇందులో వేసి కట్టేసుకున్నాడండి. ఇగో ఇగో కంకర్రాళ్ళు మాకు మా పొలం దగ్గర ఉండే కంకర్రాళ్ళను అయితే పెట్టేసుకున్నాడు. ఇగో ఈ 30-32 పీసులల్లా మొత్తం ప్రతి ఒక్క చీర పీసుకు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చొప్పున వేసుకున్నాడండి ఈ కంకర్రాళ్ళు. ఇలా
చూస్తున్నారు కదండి, ఒక్కొక్క సారీ పీస్కి ఒక్కొక్క రాయి అయితే పెట్టుకొని కట్టేసుకోవాలి. ఇగో ఈ విధంగానైతే ముడేసుకోవాలండి. రాయి అందులో పెట్టిన తర్వాత అందులో పెట్టేసుకొని గట్టిగా ముడేసుకోవాలండి. 2-3 ముళ్ళు వేసుకోవాలి. కొంచెం క్లాత్ పెద్దదైతే 2 ముళ్ళు వేసుకుంటే సరిపోద్ది. రాయి పెద్దగా అయింది, క్లాత్ చిన్నగా అయింది, అందుకోసం అయితే ఇక 2-3 ముళ్ళు అయితే వేసిండు. చూస్తున్నారా, ఈ విధంగానైతే టోటల్గా మొత్తం పైపుకు కట్టుకోవాలండి. ఒక 1 by 1 మొత్తం పైపు పొడుగుతా కట్టుకొని ఉండాలండి. చూస్తున్నారా, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు మొత్తం అర్థమవుతుంది డీటెయిల్స్గా. ఇగో చూడండి,
ఇగో ఈ పైపు పొడుగుతా ఆ విధంగా రాళ్ళు కట్టి మొత్తం ఎన్ని చీర క్లాతులు ఎన్ని హాఫ్ మీటర్ తోటి కట్ చేసుకొని ఎన్ని పీసులు అయితే ఈ బొంగుకు కట్టాడో ఆ బొంగుల అన్ని చీర క్లాత్కి అన్ని బండలు అయితే వేసారండి. కంకరాలు ఇంత ఇంత సైజు కంకరాలు అయితే మొత్తం వేసుకున్నాడు. చూడండి, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏ విధంగా చేసాము, ఎట్లా వచ్చింది అనేది అయితే తెలుస్తుంది కదండి. ఇది చేసిన తర్వాత హోల్ ఉంటుంది కదండి పైపుకు, ఈ హోల్ నుండి ఇటు నుండి అటు ఒకటి మనం ఇక సన్నం దారం అయితే తీసుకున్నామండి. ఈ చివరి నుండి ఆ చివరికి కనిపిస్తుంది కదండి, అటు నుండి ఇటు మొత్తం తీసుకోవాలి ఒక వైరు, సన్నపు వైరు. ఇగో ఈ విధంగా తీసుకున్నాం, ఇటు సైడ్ ఇటు సైడ్. అది కొంచెమే ఉంది కాబట్టి మధ్యలో మేమైతే ఒక చీరను, అదే చీర క్లాత్ను కొంచెం పట్టుకున్నామండి. చూస్తున్నారు కదండి, ఇగో ఈ విధంగా, ఇగో ఇట్లుందండి. కనిపిస్తుంది కదండి ఎంత బాగుందో. ఇదైతే ఒక వెరైటీ యంత్రం అండి.
దీన్ని ఏ విధంగా చేయాలో దాన్ని కూడా మొత్తం డీటెయిల్స్గా పెడతాను నేను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకో ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. అటు నుండి ఇటు ఒక వైర్కి మనం ఇది ఎందుకు యూజ్ చేస్తామంటే, ఇది ఇలా పట్టుకొని ఇలా లాక్కొని వెళ్ళడానికి ఈ మధ్యలో ఈ దారం అయితే పెట్టుకోవాలండి. చూస్తున్నారా? ఇగో ఈ దారం కూడా మామూలుది వట్టిది పెట్టుకోదండి. మంచి టాంకుస్ దారం ఉంటుంది కదండి, గట్టిగా ప్లాస్టిక్ది తెగని దారం ఏదైనా ఉంటే కొనుక్కొచ్చుకొని మరీ పెట్టుకోవాలి. మేమైతే కొనుక్కొచ్చుకున్నామండి, మా ఇంట్లో లేకుండే ఈ రెడ్ కలర్ దారం అయితే కొనుక్కొచ్చుకున్నాం. అది సరిపోలేదు మాకు. సరిపోకపోయేసరికి మేమైతే ఈ చీరను కూడా మధ్యలో వేసుకున్నాము. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. చూస్తున్నారా, ఇందులో అయితే మా ఆయన మొత్తం దీంతో వర్క్ చేశాడు. వర్క్ చేసిన పొలం అయితే ఈ విధంగా ఉంది నీట్గా. ఇక వర్క్ చేయని పొలం అక్కడ సైడ్ ఉంది, చూపిస్తా అది కూడా. దీని మీద నాచు అనేది అంత లేకుండా అటు ఇటు కదిలిపోతుంది అన్నట్టు. దీన్ని ఎలా యూజ్ చేయాలో కూడా చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. దీనివల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఇళ్ళకి నట్టు పొలం అలకాలంటే ఒక్కొక్క ఎకరాకి 10 మంది పడతారండి. ఎందుకంటే ఏ బెడ్కి ఆ బెడ్కి ఒక మనిషి బట్టి మొత్తం మొత్తం కలపాలి కదండి, పాకురు లేకుండా కలపాలి. దానికి చాలా మంది అవుతుంది. నేను అనుకున్నా నాకు మినిమం 5 ఎకరాలకి ఏ 30-40 మంది అవుతారు అనేసి అనుకున్నాను. కానీ ఆ విధంగా కాకుండా మాకు ఈజీగా ఒక్క మనిషి 2-3 రోజులలోనే మొత్తం క్లీన్ చేసుకునేటట్టు అయితే ఈ వీడియో ఉంది. మీ అందరికీ యూజ్ అవుతుందండి, తప్పకుండా చూడండి. ఇది ఎట్లా యూజ్ చేయాలో కూడా చూపిస్తాను. చూస్తున్నారా, ఇక నాసు కదిలింది అంతా. ఇందులో ఒక రౌండ్ అయితే వేసిన, ఒక రౌండ్ వేసిన తర్వాత ఇగో నాసు అయితే ఈ విధంగా అయింది. ఇగో ఇందులోకి వెళ్ళి పోంది, ఇగో ఈ విధంగా ఉన్నదండి. మొత్తం నాచు ఎలా పట్టుకొని ఉందండి, బెల్లం కలర్లో మొత్తం పట్టుకొని ఉంది పొలానికి. వరి చుట్టూ అలాగే ఉంది కదా, ఒక తెప్పలాగా ఉందండి. చూపిస్తా, ఇక చూడండి. ఇదంతా ఏం పిసుకుతామండి మనం. ఇదైతే ఈజీ ప్రాసెస్, మీరైతే కంటిన్యూగా వాడండి, చూడండి ఎలా ఉందో చెప్పండి నాకైతే, ఓకేనా. నేనైతే ఇప్పుడు లాక్కెళ్తున్నాను చూడండి.
చూస్తున్నారు కదండి, మనం ముందుగా దిగి ఆ పైపుకున్న దారాన్ని అయితే తీసుకోవాలి. ఫస్ట్ తీసుకొని మనం ముందుగా కొంచెం లాగిన తర్వాత మన చేతులు వెనకకు పెట్టుకోవాలండి. వెనకకు పెట్టుకొని మెల్లగా లాగాలి. అగో విధంగా మెల్లగా లాగుతూ ఉంటే మన పాకురంతా రాళ్ళ వెయిట్కు ఆ నీళ్ళ మీద ఉంటుంది కదండి, అంతా కదిలిపోతుంది. మెల్లమెల్లగా అడుగులేస్తూ నడుచుకోవాలి. బాగా స్పీడ్గా పోతే పాకురైతే కదలదు. నేను ఎప్పుడు చేసినా 2 in 1 work చేస్తాను అండి. మధ్యలో మధ్యలో కనిపించిన మాకు అందులో అదేంటిది గరక ఉండే కొంచెం, అది కూడా తీసేసుకుంటూ వెళ్తున్నా. 2 in 1 work అండి. మరి ఒక పని చేద్దామని వెళ్తా, రెండు పనులు అయితే చేసుకోవాలి మనం ఎప్పుడు కానీ, గుర్తుంచుకోండి.
ఒకే పని చేసుకోవద్దు. మధ్యలో మధ్యలో కలిసిన నాకు అందులో గడ్డి ఉండే, వేస్ట్ గడ్డి, అదంతా తీసేసుకుంటానైతే పోతున్నా. ఇక మెల్లగా అయితే పోయినా. కాకపోతే తొందరనైతే నడవలేమండి, బురద ఉన్నాయి కదా. ఇదివరకు మొగసలకు మనం మందేసాం కాబట్టి కొంచెం గుంటలు గుంటలు ఉంటాయి కాబట్టి నడవడానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అయినా కానీ ఇక మెల్లగా కలుసుకుంటా నడుచుకుంటూ వెళ్ళిపోవాల్సిందే.
నిమిషం అయింది.
లాస్ట్కి పోయిన తర్వాత మళ్ళీ పక్కకు తిప్పుకోవాలి.
నిమిషం అయింది.
ఒకటి ఏంటిదంటే ఒక దాంట్లో వచ్చిన దాంట్లోకి వెళ్ళి మళ్ళీ రావాలి. ఎందుకంటే ఇట్లా పోంగ పాకురంతా వరి మీద పడుతుంది కదా, మళ్ళీ ఒకసారి ఇటు వస్తే ఆ పాకురంతా మళ్ళీ రిటర్న్ అయిపోతుంది. అందుకోసమే మళ్ళీ నేను పోయిన దాంట్లోకి వెళ్ళి మళ్ళీ వస్తున్నా. ఒక బెడ్ ఏమో వచ్చిందే వస్తుంది, ఒక బెడ్ ఏమో రాంది వస్తుంది. చూస్తున్నారా, ఆ విధంగా లాక్కుంటూ రావాలండి. ఇంతకుముందుకు ఈ పక్కకు పాకురు కదిలింది ఎట్లా ఉంది, ఇప్పుడు పాకురు కదిలబోయేది ఎలా ఉంది గమనిస్తున్నారా అండి. చాలా యూజ్ఫుల్గా చాలా ఈజీగా ఉందండి, చాలా బెస్ట్ అండి, కూలీల ఖర్చు ఏం లేకుండా. ఇంకా నేను మా ఆయన అయితే మొత్తం పొలం అంతా లాగేసుకున్నామండి. ఇక చూస్తున్నారా, ఇద్దరం అయితే చేసేసుకున్నాం. ఇంకా చూడండి ఆ నాచు ఎలా పోతుందో. కర్రకి కర్రకి గ్యాప్లో ఈ రాయి వస్తుంది కాబట్టి చాలా యూజ్ఫుల్గా వస్తుంది. వీడియో అయితే చాలా బాగుందండి, మీరు అందరు యూజ్ చేయండి. మళ్ళీ అగో మాడి దాటిన తర్వాత కూడా ఈ విధంగా తీసుకొని మళ్ళీ పక్కకి జరుపుకోవాలండి. మేమైతే ఇలా చేస్తున్నాం. ఇక మా ఆయన అయితే ఫస్ట్ రోజే చేశాడండి, 2 ఎకరాలన్నర దాకా ఆయనే లాగేశాడు ఫస్ట్. ఆ రోజైతే నేను వెళ్ళలేదు. ఈ విధంగా చేసుకున్నాడండి. ఆ 2 ఎకరాలలో కూడా ఆయన కూడా మధ్యలో మధ్యలో గడ్డి ఉన్న గడ్డిని కూడా తీసేసుకుంటూ వచ్చిందండి. ఇక మాకైతే ఇక 2 పనులు జరిగిపోయినాయండి, పాకురు కదలడమును అండ్ ఈ గడ్డి కూడా తీసేసుకోవడం జరిగిందండి. వీడియో ఎలా ఉందో చెప్పండి, తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు చాలా యూజ్ అవుతుందని నేను అందరి కోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నేను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kavitha agriculture and blogs అండి. ఫుల్ డీటెయిల్స్ ఏదైనా డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అది ఏ విధంగా చేయాలో కూడా మళ్ళీ మీకు కామెంట్ రూపంలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చుతుందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఎంత ఈజీగా, చాలా ఈజీగా ఒక్కరిద్దరమే ఈ పని అంతా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఆ విధంగానైతే నాచైతే మొత్తం కంప్లీట్గా క్లోజ్ అయిపోతుందండి. ఇక మగవాళ్ళు కొంచెం ఎక్కువ చేస్తారు కదండి తొందర తొందరగా, మనం ఆడవాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే ఇక వాళ్ళు కొంచెం వేరే, మనం వేరే. ఎంతైనా కానీ మగవాళ్ళు చేస్తే మొగలు వారుతుంది, ఆడవాళ్ళు చేస్తే కొద్దిగా తక్కువే ఉంటుందండి. వాళ్ళ మీద మనం రాలేము. ఆ విధంగా ఇక ఆయన అయితే పాపం బాగా ఇబ్బంది పడ్డాడండి ఆ రోజు. ఫస్ట్ రోజు అయితే అదంతా కట్టుకొని చేసేసరికి బాగా లేట్ అయింది. ఒక మనకు అది తయారు చేసుకోవడమే లేట్ అండి. అది తయారైపోయిన తర్వాత చాలా ఈజీగా అంటే ఈజీగా అవుతుందండి. ఇప్పుడు ఈ మధ్యలో కూలీలు కూడా బాగా దొరుకుతలేరు కదండి. ఆ కూలీలు దొరికినందుకు మనం ఇట్లా తయారు చేసుకున్నందుకైతే చాలా లాభం అయింది మాకైతే. చాలా యూజ్ అనిపిస్తుంది నాకు, మీకు కూడా యూజ్ అనిపిస్తుంది అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి చెప్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Kavitha agriculture and blogs అండి. Thank you for watching అండి. అందరూ కామెంట్ చేయండి. బాయ్.